ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
ఎస్, పాకిస్తాన్ తన చావును తానే కోరుకుంటుంది. ఏం లేని విస్తరాకు ఎగిరెగిరి పడినట్టు పాక్ అలానే ఎగిరిపడుతోంది. యుద్ధం వద్దు మహాప్రభో, మమ్మల్ని వదిలేయండి అంటూ కాళ్లబేరానికి వచ్చిన పాక్ మళ్లీ భారత్ కవ్విస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తోంది. సోమవారం రాత్రి మరోసారి భారత్ భూభాగంలో పాక్ డ్రోన్లు కనిపించాయి. జమ్మూ కాశ్మీర్ సాంబా సెక్టార్లో పాక్ నుంచి డ్రోన్లు దూసుకొచ్చాయి. ఆ డ్రోన్లను భారత క్షిపణి రక్షణ వ్యవస్థ కుప్పకూల్చింది. ఇలా పదే పదే పాక్ కవ్విస్తోంది. ఇప్పటికే మోదీ క్లియర్ గా చెప్పారు, సీజ్ ఫైర్ తర్వాత మా జోలికొస్తే కఠినంగా వ్యవహరిస్తామని వార్నింగే ఇచ్చారు. మోదీ వార్నింగ్ తో కాస్త సైలెంట్ అయిన దాయాది దారికి రావటం లేదు. ప్రతి రాత్రి 9 నుంచి 10 గంటల ప్రాంతంలో డ్రోన్లను పంపించడం, వాటిని భారత్ ధ్వంసం చేయడం జరుగుతోంది. సోమవారం మరోసారి పాక్ డ్రోన్లు రావడంతో సాంబా, కతువా, రాజౌరి, జమ్మూలో బ్లాక్అవుట్ అమలు చేశారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా సోమవారం వైష్ణోదేవి భవన్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. భవనంతో పాటు వైష్ణోదేవి వెళ్లే మార్గంలో కూడా లైట్లు నిలిపివేసినట్లుగా సైనిక వర్గాలు పేర్కొన్నాయి. దీంతో జమ్మూ కాశ్మీర్తో పాటు పంజాబ్లో బ్లాక్అవుట్ చేశారు. ఢిల్లీ నుంచి అమృత్సర్ విమానాన్ని కూడా దారి మళ్లించారు. సోమవారం భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఇరు దేశాలు డీజీఎంఓల చర్చలు కూడా జరిగాయి. హాట్ లైన్ ద్వారా జరిగిన ఈ చర్చల్లో భారత DGMO lieutenant general Rajiv Ghai, Pakistan DGMO major general Kasif Chaudhry పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఇరు పక్షాలు ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకోకూడదని, కవ్వింపు చర్యలకు పాల్పడొద్దు, శత్రుత్వ చర్యలు తీసుకోకూడదనే విషయాలకు కట్టుబడి ఉండాలనే దానిపై చర్చించారు. అదేవిధంగా సరిహద్దులు, ఫార్వర్డ్ బేస్ ప్రాంతాల్లో బలగాల తగ్గింపును పరిగణించాలని నిర్ణయం తీసుకున్నారు. అర్ధరాత్రి డ్రోన్లు పంపడం మినహా బోర్డర్లో ప్రస్తుతం వాతావరణం ప్రశాంతంగానే ఉంది. ఎటువంటి కాల్పులు జరగడం లేదు. 20 రోజులుగా కాల్పుల మోతతో దద్దరిల్లిన సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి ఇప్పుడిప్పుడే అదుపులోకి వస్తోంది. జనాలు ధైర్యంగా బయటకు వస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఇకనైనా బుద్ధి మార్చుకోకుండా ఇలానే ఏదో ఒక రూపంలో కవ్విస్తే మాత్రం భారత్ ఈసారి మాత్రం వదిలే పరిస్థితి ఉండదు. కాళ్లు పట్టుకున్నా కనికరించదు. వారికి ఇదే లాస్ట్ ఛాన్స్ కూడా. మోదీ కూడా సోమవారం తన ప్రసంగంలో పాకిస్తాన్ను చీల్చి చెండాడారు. ఉగ్రవాదులకు వారికి అన్నపానీయాలు అందించే వారికి చుక్కలు చూపించామన్నారు.
जिस पर पाकिस्तान को बहुत घमंड था, भारत ने पहले 3 दिनों में ही पाकिस्तान को इतना तबाह कर दिया जिसका उसे अंदाजा भी नहीं था। इसलिए भारत की आक्रामक कार्रवाई के बाद पाकिस्तान बचने के रास्ते खोजने लगा। पाकिस्तान दुनिया भर में तनाव कम करने के लिए गुहार लगा रहा था और बुरी तरह पीटने के बाद इसी मजबूरी में 10 मई की दोपहर को पाकिस्तानी सेना ने हमारे डीजीएमओ को संपर्क किया। तब तक हम आतंकवाद के इंफ्रास्ट्रक्चर को बड़े पैमाने पर तबाह कर चुके। आतंकियों को मौत के घाट उतार दिया गया था।
పాకిస్తాన్ మారితే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఉండవు. కానీ ఇదే పంతాన్ని కొనసాగిస్తే మాత్రం మరోసారి భారత్ బాంబులు, తుపాకులు, అస్త్రాలు మాట్లాడక తప్పదు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.